బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ప్రజలను మోసం చేసిందని, ఇచ్చిన హామీలు అమలు చేయలేదని మాజీ డిప్యూటీ సీఎం peedika rajanna dora కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో తన నివాసంలో rajanna dora మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజలను నిండా మోసం చేసిందని, ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ధ్వజమెత్తారు. గత ఏడాది తల్లికి వందనం ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారన్నారు. తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి పదమూడు వేల రూపాయలు ఇచ్చారన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం కింద పదమూడు వేల రూపాయలు ఇస్తే హేళన చేసిన తెలుగుదేశం నేతలు ఇప్పుడు అలా ఎందుకు చేశారని ప్రశ్నించారు. నిరుద్యోగ భృతి ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి ఇంతవరకు ఊసేలేదన్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి సంవత్సరం మొత్తానికి ఒక్కటి మాత్రమే ఇచ్చారని ఆయన ఎద్దేవా చేశారు.
సుపరిపాలన ఏం సుపరిపాలన నాకైతే అర్థం కాదు. సుపరిపాలన అని పెట్టున్నారు ఆంధ్రజ్యోతిలో. మరి ఏం సుపరిపాలన చేస్తున్నారో మరి మీకు తెలియాలి, ప్రజలకు తెలియాలి. ఏంటి సుపరిపాలన అనేది అనేది తల్లికి వందనం అనేది, తల్లికి వందనము ఇవ్వ ఇవ్వప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి ఇప్పటికీ ఎగ్గొట్టేశారు, మనందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇవ్వాలి, అది ఎగ్గొట్టేశారు. ఇప్పుడు ఇస్తుంది ఇరవై ఐదు ఇరవై ఆరుకి. దీపం పథకం గురించి మాట్లాడారు. మూడు సిలిండర్లు ఉచితమని చెప్పారు, ఒకటే సిలిండర్ ఇచ్చారు. ఒక సంవత్సరం దాటిపోయినా సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పి ఒకటే సిలిండర్లు ఇచ్చారు, మనందరికీ తెలుసు. అంటే ఎన్టీఆర్ పింఛన్లు అది ఇప్పటి నుంచి వచ్చినా కాదు కదా, పింఛన్లు అనేది పింఛన్లు ఎప్పటి నుంచో ఇస్తున్నది, అది రెగ్యులర్ పింఛన్లు అనేది ఏ ప్రభుత్వం వచ్చినా తప్పదు. మిగతా పథకాలు అనేది వాళ్ళు చెప్పిన పథకాలు అన్నమాట. పింఛన్ల గురించి ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు. పింఛన్లు అనేది ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని తీయలేరు, ఉంటుంది. పథకాల్లో మార్పులు చేర్పులు ఉంటాయి. వాళ్ళు చెప్పారు కదా, మేము గతంలో ఇచ్చిన పథకాలన్నీ జగన్ వచ్చిన తర్వాత తీస్తారని చెప్పారు. ఆ పథకాలు మేము వస్తే ఇస్తామని చెప్పారు. జగన్ ఇచ్చిన పథకాలు కూడా మళ్ళీ మేము ఇస్తామని చెప్పారు, అంతకన్నా బాగా ఇస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన సూపర్ సిక్సే కాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు ఇచ్చిన పథకాలు, జగన్ ఇచ్చిన పథకాలు ఇవన్నీ చెప్పుకుపోతే సుమారు నూట యాభై పథకాల వరకు వస్తున్నాయి. అవన్నీ అమలు చేయాలి వాళ్ళు. వాళ్ళు చెప్పింది ఎన్నికల ముందు ఎన్నికల ముందు వాళ్ళు చెప్పింది వాళ్ళు అమలు చేయాలి. అవి అమలు చేయలేదు.
దాన్ని సుపరిపాలన అంటారు. అసలు ఇది క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. సంక్షేమ పథకాల క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు, సంక్షేమ పథకాల క్యాలెండర్ విడుదల చేయలేదు. చివరికి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కూడా సంవత్సరం అయిపోయినా ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదు అసలు. దాని గురించి మరి సుపరిపాలన ఎక్కడున్నది అంటున్నాను. రైతులు వీధుల్లో తిరుగుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు. జగన్ పథకాలు నెలకు రెండు మూడు పథకాలు తీసుకున్న ప్రజలు, పేదలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు, అగ్రవర్ణ కులాల్లో కూడా పేదలు బాధపడుతున్నారు. నెలకి ఒకటో రెండో మూడో పథకాలు తీసుకున్న వాళ్ళు ఈరోజు సంవత్సరం మొత్తం పథకాలు లేకపోవడం వల్ల, సంక్షేమ పథకాలు లేకపోవడం బాధపడుతున్నారు. దీన్నే సుపరిపాలన అంటారా అంటున్నాను. మాట్లాడితే అరెస్ట్, గట్టిగా అడిగితే పది కేసులు, దీన్నే సుపరిపాలన అంటారు. నేను మొన్నే చెప్పాను అరెస్టుల ఆంధ్ర అనేది. ఇది మామూలు ఆంధ్ర కాదు, సుపరిపాలన దీంట్లో లేదు. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్న అరెస్టుల ఆంధ్ర, అంబేద్కర్ రాజ్యాంగం ఇక్కడ లేదు కదా. ఇక్కడ మనకు ఒక హిట్లరు, ఒక ముసోలిని కనిపిస్తున్నారు ఈ పరిపాలనలో. ఆంధ్రప్రదేశ్ పరిపాలన మనం చూస్తుంది ఏమంటే ఒక హిట్లర్ అంటే జర్మనీ, ఒక ముసోలిని అంటే ఇటలీ. ఆ రోజుల్లో వాళ్ళ పరిపాలన మనకు కనిపిస్తుంది ఇక్కడ. అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ కనిపించడం లేదు అట్లేదు. అది సుపరిపాలన అంటారు దానికి. దీనికి ఉదాహరణ ప్రజలు ఎంత బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్నది నిన్నటి పేపర్ ఇది కూడా. ఇది విసిగెత్తేమో అని చెప్పడానికి సాక్షి పేపర్ ప్రజాప్రభంజనం చూడండి. అట్లేదు రైతుల కోసం జగన్ వెళ్తే వాళ్ళ బాధని చెప్పుకోవడానికో, ఇతని అభిమానాన్ని సాటుకోవడానికో, నీకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పడానికో నేను పొదిలి వెళ్తాను అనమాట మొన్న. ఇది జగన్ ప్రజాప్రభంజనం.